హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? సో చాలా రోజుల తర్వాత మన లిటిల్ వనం అండి, ఒక చిన్న లుక్ వేసేయండి. సో చూడండి, వంకాయ చెట్లు అన్నీ ఇప్పుడైతే మొన్నటిదాకా కొంచెం అన్నీ ఎండిపోయినట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు కాస్త బాగా చిగుర్లు వచ్చి అసలు మొలుస్తున్న బాగా వచ్చాయి అన్నమాట. వంకాయ చెట్లు కానీ అన్నీ బాగా మంచి పూత మీద ఉన్నాయన్నమాట. టమోటా చెట్లు అండ్ బంతి చెట్లు, గోరింటాకు చెట్టు కూడా అండి అసలు భలే పండుతుంది అనమాట గోరింటాకు. అండ్ చూడండి, బంతి పూలు కూడా కాసాయండి చక్కగా. ఎల్లో బంతి పూలు అండి, పసుపు బంతి పూలు చాలా బాగుంటాయి అసలు చూడడానికి, అసలు కళ్ళకి. టమోటా చెట్టు కూడా మంచి పూత మీద ఉందండి. కనకంబరాలు కానీ ఇంటి ముందు పచ్చదనం ఉంటే ఆ సంతోషమే వేరండి బాగా. అండ్ అది వచ్చేసి దొండపాదు ఈ మధ్య వేసాను అనమాట. వేయంగానే టక్కున బతికిపోద్దండి. చామంతి పూలు కూడా కాస్తున్నాయి చూడండి. అసలు ఒక చెట్టే ఎన్ని టమోటాలు కాసిందోనండి. అయితే ఇవి మాత్రం నాటయి కాదు, హైబ్రిడ్ అన్నమాట. కానీ అసలు చిన్న చెట్టే చూడండి ఎన్ని కాయలు కాసిందో, నా దృష్టి తగలేటట్లుంది. సో అసలు చూడండి, చెట్టు నిండా ఏ వందల కాయలో ఉన్నాయన్నమాట. అది మొత్తం కలిపి కూడా ఒక చెట్టేనండి. ఒక చెట్టే అంత వెడల్పున అల్లుకొని ఒక గది వెడల్పున కాస్తుందన్నమాట. అంత మంచి కాయ పిందె మీద ఉందండి. కాయలు కూడా పండుకాయ తింటుంటే అండి చాలా రుచిగా ఉందండి. ఇక్కడైతే చూడండి బాగా కాస్తున్నాయన్నమాట. కొంచెం ఇవి ఏదో పురుగు పారాడిందండి, కొన్ని వాటికి కొన్ని మాకనమాట. కానీ చాలా బాగా వస్తున్నాయండి. చిన్న పందిరి వేసేసాను అనమాట, కింద అయితే కాయలు పాడైపోతాయని. చూడండి చాలా పచ్చగా మంచి కాయలే వచ్చాయి. కానీ పెద్ద ఫస్ట్ చాలా పెద్ద వచ్చాయండి, నేను కోసేసాను. ఇక్కడ చూడండి మొత్తం చుక్కకూర, గోంగూర అంత బాగా వస్తుందన్నమాట.
అంతా గోంగూర చిన్న చెట్టుకే కాయ వచ్చేసిందండి. ఇత్తనాల కోసం అలాగే కట్ చేయకుండా ఉంచాను అనమాట వీటిని. ఎర్ర గోంగూర ఇది చూడండి, ఒక్క కొమ్మకే ఎన్ని కాయలు ఉన్నాయో. సో కారబంతి చెట్టు. ఇది వచ్చేసి జామ చెట్టు. ఇది తోటకూర, ఎప్పుడూ ఉంటుంది. ఇదేమో పచ్చిమిర్చి. ఇవి చూడండి బంతి పూలు అయిపోయిందండి. అసలు చాలా కాసాయన్నమాట. సో వీటిని మీ దగ్గర ఏమంటారో కానీ మా దగ్గర గుండు మల్లి పువ్వులు అంటామండి వీటిని అయితే. అంటే పల్లెటూరులో అలా పిలుస్తారు. మీ దగ్గర ఏమని పిలుస్తారో చూస్తే కామెంట్ చేయండి. అక్కడ వచ్చేసి ఎల్లో బంతి. ఇవైతే చాలా పెద్దవి అవుతాయండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక కారబంతి చెట్టు ఉంది. మిరప చెట్లు హెల్దీగా వస్తున్నాయి. పొన్నగంటి కూరండి, ఏదో పురుగు తినేస్తుందండి. నేనైతే ఏ మందులు వేయను, ఆర్గానిక్గా. టమోటాలు మాత్రం అసలు ఇరగ్గాస్తున్నాయి ఈసారి, చాలా వస్తున్నాయి అన్నమాట. నేను దొండపాదైతే ఇలా వేసాను, నెట్టేసాను అనమాట. ఆ నెట్టు కల్లించేస్తున్నాను. ఇది కాయడం అయిపోయింది. ఇక్కడ ఇంకొక వంక చెట్టు పూత మీద ఉంది. ఇక్కడ కూడా చూడండి, టమోటాలు మాత్రం చాలా వచ్చాయి. ఇది బంతి చెట్టు. ఇక్కడ వచ్చేసి కుండీలలో కాగడా చెట్టు, మరువం, ఇదేదో ఆకండి మర్చిపోయాను. దానిలో కొత్తిమీర అండి. ఈసారి కొత్తిమీర రాలేదు ఏంటో, ఎన్నిసార్లు వేసా పోయాయి, నాలుగే ఉన్నాయి. ఇది వచ్చేసి చిట్టి గులాబీ, ఇప్పుడే బాగా పచ్చగుంది. ఇక్కడ వచ్చేసి ఇంకో టమోటా చెట్టు అండి. చూడండి ఎంత అల్లుకుందో, వందల కాయలు వచ్చాయండి రెండు చెట్లకు మాత్రం ఫుల్లుగా. ఓకే అండి, thank you so much for watching my videos. ఇక్కడైతే పండిపోయాయి కూడా చూడండి.
పండుతున్నాయి అన్నమాట. ఓకే అండి, thank you so much for watching my videos. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాను, సపోర్ట్ చేయండి.